ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 950వ నామం పంచసంఖ్యోపచారిణి. మంత్రస్వరూపంలో శ్రీ పంచసంఖ్యోపచారిణ్యై నమః. మనం వరుసనామాలలో అమ్మవారి యొక్క పంచతత్వాలను తెలుసుకుంటూ వస్తున్నాం. అమ్మవారిని మనం పూజించే సమయంలో పంచోపచార పూజగా మనం సమర్పించే ఉపచారాలనే ఈ నామంలో ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాం. మనం sri lalitha sahasranamam ప్రారంభాన్ని తీసుకుంటే, అంటే ప్రార్థనా శ్లోకాల తర్వాత పంచోపచారాలను అమ్మవారికి సమర్పించుకుంటాం. వీటిని మనం ఒకసారి గమనిస్తే, లం పృథ్వీతత్వాత్మికాయై గంధం పరికల్పయామి అంటూ, అలాగే ఆకాశతత్వాన్ని, వాయుతత్వాన్ని, అగ్నితత్వాన్ని, జలతత్వాన్ని అమ్మవారికి గంధముగా, పుష్పముగా, ధూపంగా, దీపంగా, నైవేద్యంగా సమర్పించుకుంటాం. ఆ తర్వాత అన్ని తత్వాలను అంటే సర్వతత్వాలను, సర్వ ఉపచారాలను శ్రీ లలితాదేవికి సమర్పించుకుంటున్నాం అని భావన చేసి sahasranama స్తోత్రాన్ని ప్రారంభం చేస్తాం. అలా పంచసంఖ్యలో గల ఉపచారాలను అమ్మవారికి సమర్పించుకుంటున్నాం కాబట్టి ఈ నామంలో అమ్మవారిని పంచసంఖ్యోపచారిణి అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఇక ఉపచారాల వెనుక ఉన్న అర్థాన్ని మనం తెలుసుకుంటే, సాధకులైన పెద్దలు తమ శరీరంలో ఉండే పంచభూతాలను అమ్మవారిలో ఐక్యం చేయాలి అనుకుంటారు. శరీరంలోని పృథ్వీతత్వం అమ్మవారి దివ్య శరీరానికి గంధమై అలంకరింపబడాలి. శరీరంలోని ఆకాశతత్వం అమ్మవారి పాదాలకు పుష్పమై వికసించాలి. శరీరంలోని అగ్నితత్వం అమ్మవారి ముందు దీపమై ఉండాలి. జలతత్వం అమృత నైవేద్యం అవ్వాలి. ఇలా పంచతత్వాలు అమ్మవారికే సమర్పించబడ్డాక ఇక నేను మీలో ఐక్యమవుతాను తల్లి అని సాధకులు అమ్మవారిని ప్రార్థిస్తారు. ఈ తత్వాన్ని అర్థం చేసుకుని అమ్మవారిని పూజించి మనం ధన్యులం కావాలి అని, ఆ జ్ఞానం అమ్మవారే ప్రసాదించాలని అమ్మవారి పాద పద్మములను పట్టి ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః.